మన ప్రభువును ప్రియరక్షకునగు యేసు క్రీస్తు ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న ప్రియ విశ్వాసులకి, సహోదరి సహోదరులందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామమున నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ప్రత్యేకముగా ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి మరి ప్రభు చూపించిన కృపను బట్టే ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి ఒక చిన్న మరి అంశమును ఈరోజు మనము పరిశుద్ధ లేఖన గ్రంథం నుంచి ధ్యానించుకుందాం. పరిశుద్ధ లేఖన గ్రంథములోని మరి యోహాను రాసిన ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము వచనము మరి ఆరో వచన భాగాన్ని మనము చూద్దాం. చూడండి, ఆరో వచనము, అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికోలాతీయుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. మరి రెండవ మాటగా అదే రెండవ అధ్యాయము ప్రకటన గ్రంథము వచనము పదిహేనవ వచన భాగములో చూసినట్టయితే, అటువలనే నికోలాయితుల బోధన అనుసరించి వారు అనుసరించు వారును నీలో ఉన్నారు. ప్రియులారా, ఇక్కడ మనము గమనించినట్లయితే రెండు మాటల్ని ఇక్కడ చూస్తున్నాం. రెండు చదవబడిన మరి లేఖన గ్రంథములోని మాటలు, మరి ప్రకటన గ్రంథము రెండు ఆరు కావచ్చు, ప్రకటన గ్రంథము రెండు పదిహేను కావచ్చు. ఇక్కడ మనం చూస్తుంది నికోలాతీయులు అంట, నికోలాయితులు. ఈ యొక్క నికోలాయితులు అసలు వీరెవరు? ఇక్కడ ఒక ఒక సంఘమేమో నికోలాయితుల క్రియలని ద్వేషించినది, మరి ఒక సంఘమేమో నికోలాయితుల బోధను అనుసరించి నడిచినది. మరి ఇక్కడ మనము గమనించినట్లయితే ఎఫెసు సంఘం వారు నికోలాయితుల మరి క్రియలను ద్వేషించింది. అసలు నికోలాయితులు అంటే ఏంటి? నికోలాయితు అంటే ఏంటి? నికు ఇది నికోలాయితు అనేది గ్రీకు పదం ఇది. మరి ఈ నికోలాయితు అనే పదము రెండు పదాల యొక్క కలయిక, నికో లాయిస్ అనే రెండు పదాల యొక్క కలయిక. నికో అంటే మరి లోబరుచుకోవటం, లాయిస్ అంటే ప్రజలు అని అర్థం. ఈ రెండు పదాలని కలిపి మరి ప్రజలను లోబరుచుకొని పరిపాలించేవాడు అని ఇక్కడ మనకి స్పష్టముగా అర్థమవుతుంది. ఇక్కడ మనము గమనించినట్లయితే ఈ రోజు మన ప్రధాన సారాంశం ఏంటంటే మరి రెండు సంఘాలని మనము చూస్తున్నాము. అలాగే ఈనాటి సార్వత్రిక సంఘాలలో రెండు గ్రూపుల్ని ఇక్కడ మనము పరిశుద్ధ లేఖన గ్రంథము నుంచి చాలా స్పష్టముగా చూస్తున్నాం. ఎందుకంటే నికోలాయితుల క్రియలని వారు ద్వేషించారట. అంటే ఇది ప్రభువు మెచ్చుకున్నాడు. వారు ద్వేషించడానికి గల ప్రధాన కారణం ఏంటంటే ఇది దేవునికి ఇష్టమైనది కాదు. మరి ఎఫెసు సంఘములో మంచి కార్యములని ప్రభువు మెచ్చుకున్నాడు. అది మొదటిది నికోలాయితుల క్రియలు ద్వేషించటం. ఎందుకు నికోలాయితుల క్రియలు ద్వేషించారంటే, అసలు నికోలాయితులు అంటే ఎవరు, వీరి పని ఏంటి అంటే చూద్దాము. యూదా రాసిన మొదటి యూదా రాసిన పత్రికలో నుంచి మనము గమనించినట్లయితే ఆ మాటని మనకి చాలా స్పష్టముగా ఇక్కడ రాయించి ఉంచున్నాడు. యూదా రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము వచ్చిన నాలుగో వచ్చిన గాన్ని గమని నాలుగో వచ్చిన భాగాన్ని గమనించినట్లయితే, ఎలయనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు. నికోలాయితులట రహస్యముగా చొరబడితారట. వీరు రహస్యముగా చొరబడి సంఘములో వీరు దేవునికి వ్యతిరేకమైన కార్యములు చేస్తారు. దేవుని పరిచర్య క్షేమాభివృద్ధి కలగకుండా, దేవుని నామానికి అవమానము తెచ్చే విధముగా, దేవుని నామము ఘనపరచబడకుండా ఉండే విధముగా వీరి క్రియలు ఉంటాయి. కనుక ఎఫెసు సంఘం వారు ఈ నికోలాయితీల క్రియలని వారు ద్వేషించారు. అందుని బట్టి ప్రభు వారిని మెచ్చుకున్నాడు. ఎందుకంటే వారి క్రియలు బాగున్నాయి. ప్రభు మెచ్చుకున్న ప్రధానమైనది వారి క్రియలు బాగున్నాయి. చాలా కష్టపడే సంఘము వారు, అంత మంచి ఓర్పు సహనము కలిగిన సంఘం వారు. అబద్ధ బోధకుల్ని సహించదు ఎఫెసు సంఘము, దుర్మార్గులన్నా గిట్టదు. భారం భరించి సువార్తను చేసింది ఈ సంఘము. అందుకనే మనము గమనించినట్లయితే మరి అబద్ధ బోధకులని సహించదు. మరి వారి క్రియలు మంచివి కాబట్టే నికోలాయితీయుల క్రియలని వారు ద్వేషించారు. ఈరోజు మరి ఇలాంటి నికోలాతీయులు ద్వేషించిన వారు ఎఫెసి సంఘం వారు. మరి రెండవదిగా మనము గమనించినట్లయితే మరి అదే ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం వచ్చిన పదిహేను వచనం, అటువలనే మరి ఆ మాట చూద్దాము. అటువలనే నికోలాతీయులు నికోలాయితీయుల బోధన అనుసరించి వారును నీలో ఉన్నారు. చూడండి, మరి ఒక గుంపును చూస్తున్నాం. నికోలాయితీయుల బోధన అనుసరించారట వీరు. ఇక్కడ నికోలాతీయుల బోధన అనుసరించి నడిచారు. అసలు ఈ నికోలాతీయు నికోలాతు అంటే ఎవరు, నికోలాయితులు అంటే ఎవరు? ఇక్కడ మరి ఆనాటి రోమా సామ్రాజ్యంలో ఏడుగురు ప్రధాన యాజకులు ఉన్నారు. ఏడుగురు ప్రధాన యాజకులలో ఈ నికోలాయితు అనే ఆయన ఒకరు. ఈ నికోలాయితు ఏం చేశారంటే మరి ఈ ఏడుగురు ప్రధాన యాజకులతో మరి మిగిలిన ఆరుగురు ప్రధాన యాజకులతో మరి తన యొక్క మరి పరిచర్యని కొనసాగించకుండా తన ఇష్టానుసారముగా తన సొంతముగా దేవునికి ఇష్టము లేని కార్యములను చేస్తూ తన యొక్క ఆ హృదయంలో తన యొక్క మనస్సులో కలిగిన ఆలోచనలన్నీ కూడా మరి సంఘం మీద వాటిని రుదుతూ సంఘం మీద వాటిని ప్రవేశిస్తూ దేవుని నామాన్ని మరి అవమానపరిచే విధముగా తన క్రియలని కొనసాగించాడు. కనుకనే ఇది దేవునికి అసహ్యమైనది. కనుకనే ఎఫెసు సంఘము దీనిని అసహ్యించుకుంది. కానీ మరి ఇంకొకరు నికోలాయితుల బోధని అనుసరించారు. వీరు చాలా భయంకరులండి. ఎందుకంటే నికోలాయితుల బోధ ఏంటంటే అధికారం చలాయించాలా, పెత్తనము చలాయించాలా, సంఘములోకి రహస్యముగా చొరబడాలా, మరి సంఘములోకి రహస్యంగా చొరబడి దేవుని కార్యాలను చెదరగొట్టే వారిగా మరి తోటి వారిని తయారు చేసి దేవుని సంఘాన్ని, దేవుని మరి సహవాసాన్ని చెదరగొట్టి సంఘ క్షేమాభివృద్ధి జరగకుండా ఉండటమే వీరి యొక్క ప్రధాన ఉద్దేశం. అందుకనే వీరు మనము యూదా రాసిన పత్రికలో మనం ఒకటి నాలుగులో చదువుకున్నట్లు వీరు అట రహస్యముగా చొరబడతారట. చూద్దాం మాటని. ఎలా అనగా కొందరు రహస్యముగా చొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మరి మన అద్వితీయ కుమారుడును ప్రభువునైన యేసుక్రీస్తుని విసర్జించుచున్నారు. దేవుని విసర్జించేవే నికోలాయితుల క్రియలు. దేవునిని విసర్జించేదే నికోలాయితుల బోధ. ఎందుకంటే దేవుడు అట్టి వాటిని సహించడండి. ఈ రోజున మనము చూసినట్లయితే మరి సంఘములో అధికారము చలాయించాలా, సంఘములో పెత్తనము చేయాలా, సంఘము మరి వారికి లోబడాలా అన్న విధములో మరి ఈనాడు ప్రజలు మనము చూస్తూ ఉన్నాం. అలాగా వారి యొక్క మరి స్వార్థపూరితమైన ఆలోచనలు బట్టి వారి సంఘం మీద పెత్తనము చలాయిస్తున్నారు. కానీ లేఖన గ్రంథం ఒకటి సెలవిస్తుంది. ఎందుకంటే మనమందరం ఎవరమట, పేతురు రాసిన మరి మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో మనమందరము ఆయన యాజకులమై ఉన్నాం. కనుక మనము పరిచర్య చేయాలే తప్ప పరిచారము మనము మరి అధికారము చేయకూడదు, పెత్తనము చేయకూడదు. పరిచర్య చేయాలా, పెత్తనము చేయకూడదండి. ఈరోజు మరి పరిచర్య చేయటానికి ఇష్టపడటం లేదు, పెత్తనము చేయటానికే మరి ఇష్టపడే గుంపుని మనం చూస్తున్నాం. ఇది నికోలాయితులను అనుస బోధన అనుసరించే గుంపు. ఈ గుంపు చాలా మరి ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటుంది. ఈ రోజు మనం చూస్తున్నామండి. మరి ఎందుకు ఈ నికోలాయితుల బోధని అనుసరించకూడదని లేఖన సత్యము చెబుతుందట? ఈ యొక్క బోధల ద్వారా, ఈ బోధ సరళి ద్వారా దేవుని నామము హెచ్చింపబడకుండా మరి ఈ లోకములో వారిని బట్టి వారి యొక్క నామాన్ని హెచ్చించుకుంటూ అపవాది మరి వారిని ప్రేరేపిస్తూ ఉంటుందండి. కనుకనే దేవుడు అక్కడ ఆ సంఘాల్లో నిలవలేడు, ఆ ప్రజల మధ్య ఉండలేడు. కనుక ఈ నికోలాయితుల బోధన అనుసరించి నడవకూడదని లేఖనము చాలా స్పష్టముగా తెలియపరుస్తుంది. ఈ రోజున నువ్వు దేనిని అనుసరిస్తున్నావో మరి ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఎఫెసీ సంఘం వారైతే ఈ నికోలాయితుల క్రియలని ద్వేషించారు. వీరి క్రియలు బహు చెడ్డమైనవండి. మరి ఈ పెర్గము సంఘం వారట నికోలాతీయుల బోధన అనుసరించి నడిచారు. ఎందుకంటే వీరి ఆలోచనలు వారిని వారిని హెచ్చింప చేసుకోవటం. ఈనాటి సంఘాలలో ఎలాంటి నికోలాతీయులు లేరా? ఆల్రెడీ మనం చూస్తున్నామండి. ఎందుకంటే సంఘములో పరిచర్య చేయరు, పరిచర్యకు రారు. మరి కంప్లీట్ గా ప్రార్థన అంటే ఏంటో తెలియదు, ఆరాధన అంటే ఏంటో తెలియదు, వాక్య పరిచర్య ఎలా చేయాలో తెలియదు. కానీ అన్నిట్లో మేము మేము అని వారు బయట ఎలాగ పెత్తనము చేస్తున్నారో సంఘం మీద కూడా అలాగే అధికారము పెత్తనము చేయాలని వారు చూస్తున్నారండి. దాని ద్వారా సంఘమునకు, సంఘ విశ్వాసులకి ఏమి అందిస్తున్నారంటే మరి వారి యొక్క స్వార్థపూరితమైన ఆలోచనల్ని సంఘములో ప్రవేశపెడుతూ మరి దేవుని నామానికి అవమానము కలిగించే విధంగా వారు చేస్తున్నారు. అందును బట్టే ఈరోజు దేవుడు నీతోటి మాట్లాడుతున్నాడు. ఏమనట చూద్దాం చూడండి. అదే ప్రకటన గ్రంథములో ఇక్కడ రెండింటిని మనం చూసాము. ఒక గుంపేమో నికోలాయితుల క్రియలని ద్వేషించిన వారు, ఇది ప్రభువు మెచ్చుకున్నాడు. ఇంకొకలేమో నికోలాయితుల బోధన అనుసరించారు. ఈ బోధ బహు చెడ్డదైనది. ఎందుకంటే వారికి ఏమీ తెలియకపోయినా వాక్యము తెలియదు, వాక్య జ్ఞానం లేదు, మరి కనీసం ప్రార్థించలేరు. ఈనాటి సంఘాలలో మనం చూస్తుంటే మరి రక్షణ యాక్చువల్ గా దేవుని బైబిల్ గ్రంథం మనకి ఏం చెబుతుందంటే రక్షించబడిన వారు మాత్రమే దేవుని యొక్క సంఘములో చేర్చబడాలని. మరి ఈనాటి దేవుని సంఘములో ఏర్పరచబడిన కమిటీల్లో ఎలా ఉన్నారంటే రక్షణ ప్రక్కన పెడితే అలా రక్షణ లేని వారు, రక్షించబడిన వారు కూడా కమిటీల్లో ఉండి వారు ఆలోచనలు సంఘం మీద రుద్దుతూ సంఘాన్ని పాడు చేస్తున్నారండి. ఎంత భయంకరమైన స్థితి. అందును బట్టి ఈరోజు ప్రభువు మరి తన వాక్కు ద్వారా మాట్లాడుతున్నాడు. అదే మరి ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము వచనము మనము గమనించినట్లయితే చూడండి, ఆ మాటని మనము చాలా స్పష్టంగా చూద్దాం. పదహార వచనము, రెండో అధ్యాయం పదహారు వచనం, కావున మారు మనస్సును మారు మారు మనస్సు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసేదను. అయ్యో, నికోలాయితుల బోధన అనుసరించేవారట దేవుని నోట నుండి వచ్చే ఖడ్గము చేత యుద్ధము చేస్తారట. ఒకానొక దినమున ఇది జరగనయ్యింది. అందుకనే, ఎందుకంటే ప్రభు చాలా దీర్ఘశాంతము గలవాడు, ఓపికతో ఉన్నాడు, నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు, నిన్ను సరిచేస్తూ ఉన్నాడు, నిన్ను బాగు చేయాలనే తన వాక్కుని నీకు మరలా అందిస్తూ ఉన్నాడు. మరి ఎఫెసీ సంఘం వలె నికోలాయితుల మరి క్రియలని ద్వేషించే గుంపులో నీవు ఉంటావా? లేదంటే మరి పెర్గము సంఘములో ఉన్న ఆ యొక్క విశ్వాసుల వలె, ఆ యొక్క ప్రజల వలె మరి నికోలాయితుల బోధన అనుసరించి నడిచి మరి ప్రభు యొక్క మరి నోటి నుంచి వచ్చే ఖడ్గము చేత యుద్ధము చేయడానికి నీవు సిద్ధపడతావు. ఎందుకంటే ఆయన ముందు నిలబడి యుద్ధము చేయగలవాడు ఎవడను లేడండి. కనుక ఈరోజు నీకు దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఈ రోజైనా ఈ నికోలాతీల బోధన అనుసరించక ఇది దేవునిని, దేవుని నామాన్ని, మరి దేవుని సన్నిధిలో దేవుని ప్రజలని చెదరగొట్టే బోధ కనుక ఈరోజు ఈ నికోలాతీల బోధను ద్వేషించి తిప్పికొట్టే వారిగా ఉండాలని, ఎఫెసు సంఘం వలె ప్రభువు మెచ్చుకునే గుంపులో నీవు ఉండాలని ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాడు. దేవుడి కొద్ది మాటలు మన అందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.